రాజన్న భక్తులు వేములవాడ పట్టణ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వేములవాడ పట్టణంలో రోడ్డు వెడల్పు పనులకు ఆదివారం శంకుస్థాపన చేయడం జరుగుతుందని, అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వేములవాడ పట్టణ CONGRESS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. వేములవాడ పట్టణ రాజన్న ఆలయ అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ఈ ప్రభుత్వం మాకు చేయడానికి ఉందనే ఒక నమ్మకం కలగడానికి కోసం అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నాన్ని మీరు సద్వినియోగం చేసుకొని రేపటి రోజుల్లో మీరు రాజకీయంగా ఎదగడానికి కోసం వాడుకోవాల్సిందిగా ఈ అంశాన్ని సందర్భంగా. రాజకీయంగా కూడా మనం ప్రజాసేవలు ఉన్నప్పుడు ఏం రాజకీయాల్లో పనిచేసే వాళ్ళకి ఎవరు జీతం ఇవ్వరు కాబట్టి అలాంటిది ఉండాలి. ఇప్పుడు నేను 2009లో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఏమో అనుకుంటే ఇక్కడ చేరవని కాదు, పట్టుదల అనేది ఉంది, కావాలి, చేయాలి, ఈ ప్రాంతంలో ప్రజలకు అందించాలని చెప్పిన ఒక ఆలోచన స్ఫూర్తితో భగవంతుడు ఈరోజు అవకాశం ఇచ్చింది. మీ రూపంలో మీ అందరూ కష్టపడతారు. అట్లా మనకు మనం మీకు మీరు కూడా మీ మీ స్థాయిలో ఏం కావాలనుకుంటున్నారో దాన్ని గిరిగీసుకొని బరిగీసుకొని ఒక ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా రాజన్న భక్తులు ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మనం కొంతమంది ప్రముఖులు ముఖ్యులు చెప్పినప్పుడు 54 సంవత్సరాల క్రితం ఈ రోడ్డు వెడల్పు సంబంధించిన అంకురార్పణ జరిగింది. కానీ ఈరోజు మొదలవుతున్న వేళని చెప్పి అనేటువంటి మాటతో అనేక మంది నాకు ఫోన్లో చెప్పినప్పుడు రోడ్డు మనం చేసేటువంటి క్రమంలో కొంతమందికి ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో, కొంతమందికి నష్టం అవుతున్నటువంటి సందర్భంలో, కొంతమందికి నష్టపరిహారం మాకు సకాలంలో అందటం లేదను, లేకపోతే ఈ నష్టపరిహారం ఇంకాస్త ఎక్కువ ఇస్తే బాగుండనేటువంటి ఆలోచనతోటి ఆందోళన చెందిన కుటుంబాల యొక్క పరిస్థితులు కూడా గమనించి వారు చేసినటువంటి త్యాగాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో ఇప్పటికే 2013 భూసేకరణ చట్ట ప్రకారం వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి మనం ముందుకు పోతున్నప్పటికీ పూర్తిగా నష్టం జరిగినటువంటి వారి పట్ల కూడా నిలబడాలి అండగా అనేటువంటి ఒక ఆలోచన తీసుకున్నప్పుడు కూడా మీకు అనేక మంది వ్యక్తిగతంగా చెప్పినటువంటి సందర్భంలో రేపు మనం భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి సందర్భం 6 కోట్ల రూపాయల నిధులు మనం పెట్టుకొని ఏ ప్రాంత ప్రజల చిరకాల కోరిక, రాజన్న భక్తుల చిరకాల కోరిక, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ చూస్తున్నటువంటి అభివృద్ధికి సంబంధించిన అంశం గత సంవత్సరం నవంబర్ 20వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం భూమి పూజ గావింపజేసుకొని ఓవైపు పట్టణ అభివృద్ధి, మరోవైపు దేవాలయ అభివృద్ధి, రెండు కళ్ళలాగా సమాంతరంగా మనం అభివృద్ధి చేయాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నాడు.
ఈరోజు జీవోలు ఇవ్వడమే కాదు, నిధులు మంజూరు చేసినవి చెప్పని ప్రొసీడింగ్స్ చూపెట్టడం కాకుండా దీనికి అవసరం కాబడినటువంటి డబ్బు 47 కోట్ల రూపాయలు కూడా మనం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ఖాతాలో జమ చేసుకొని ముందుకు పోతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఆర్డీఓ తదితర అధికారులందరూ కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి సందర్భంలో రేపటి రోజు మనం భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకోవాలని చెప్పండి. ఈ 6 కోట్లకు సంబంధించిన నిధులు మనం ప్రభుత్వం ద్వారా వెచ్చించుకొని దానికి టెక్నికల్ శాంక్షన్ కాబడిన వేళ ఓ ఫౌండేషన్ వేయాలి. ప్రజలు చిరకాల కోరికైనటువంటి సందర్భంలో అందరినీ ఇన్వాల్వ్ చేయాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నప్పుడే మీ అందరు కూడా ఒకసారి కూర్చొని రావాలని చెప్పి చెప్పిన సందర్భంలో మీ మీ సూచనలు సలహాలు వినడం జరిగింది. ఈరోజు ఈ 47 కోట్లే కాకుండా ఇంచుమించు 76 కోట్ల పైచిలుకుతోటి రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి టెండర్లు కూడా పూర్తి కాబడ్డాయి, అగ్రిమెంట్ కూడా పూర్తి కాబడ్డది, నమూనాలన్నీ కూడా పూర్తి కాబడుతున్నాయి. వాటిని కూడా ఒకసారి పెద్దలతో చర్చించి మాట్లాడి పనులు మొదలు పెట్టాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నటువంటి సందర్భంలో ఆ అంశం కూడా మీకు అనేక సందర్భాల్లో మీరు చూసినటువంటి పరిస్థితి. అన్నదానానికి సంబంధించి కూడా 35 కోట్లు మంజూరు కాబడడం, వాటికి కూడా పనులు అగ్రిమెంటు కాబట్టి పనులు జరిగేటువంటి సందర్భం కూడా ముందు ఉన్నటువంటి వేళ మనం మురుగునీరును గుడిచెరులో కలవకుండా, మురుగునీరు మూలవాగుల్లో కలవకుండా కూడా నిధులు తెచ్చుకున్న వేళ ప్రతి వార్డులో కూడా కనీస మౌలిక వసతుల కోసం రోడ్లు, డ్రైనేజీలు కూడా నిధులు తెచ్చుకున్నటువంటి సందర్భంలో ఎక్కడ ఏ పని చేపట్టాలన్నా మనకు సంబంధించినటువంటి పట్టణ, బ్లాక్, జిల్లాకు సంబంధించిన నాయకత్వము, ఇందిరమ్మ కమిటీలకు సంబంధించిన సూచనలు, సలహాలు, ఎక్కడైతే ఇది కావాలనుకుంటున్నారో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నేను పనిచేస్తూ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా గమనిస్తున్న వేళ ఇందిరమ్మ ఇల్లు ఇద్దామనుకున్నప్పుడు కూడా మీరు చెప్పినటువంటివి మీ మీ వార్డులలో పేదవాళ్ళు వీళ్ళని చెప్తే మొదటి దశలు ఇచ్చినాం, రెండో దశలో కూడా ఇప్పుడు ఇస్తున్నాం, మూడో దశలో కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఈ పట్టణంలో సుమారు 2700 మంది ఉన్నారని చెప్పినటువంటిది ఓ అంచనా వస్తూ ఉంది. ఆ అంచనాకు అనుగుణంగా అడుగు స్థలం లేని వారికి అడుగు స్థలం ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తూ ఇల్లు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారి ఆలోచన కూడా ఈ 5 సంవత్సరాల పదవి కాలంలో ఈ ప్రభుత్వం ఉన్న లోపల మరోసారి 5 ఏళ్ళు ప్రభుత్వం వచ్చే సందర్భంలో ఇల్లు లేని వారు ఉండకూడదని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్న సందర్భంలో మనం ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా మీ మీ కాలనీలో ఆందోళన చెందుతున్న వారి కుటుంబాలు మీరు భుజం తట్టండి, ధైర్యం చెప్పండి, మేము ఉన్నామని చెప్పాను మాట. గత 10 ఏళ్ళు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పిన ఒక్కటి రాలేదు. కానీ మనం వచ్చిన తర్వాత మొదలు పెట్టినాం. 480 పైచిలుకు అడుగు స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చింది. ఇంచుమించు 200 పైచిలుకు ఇల్లు కడపలు పెట్టుకునే స్టేజ్కి వెళ్ళినాయి. మిగతావి మధ్యలో ఆషాఢ మాసం రావడం ఇబ్బంది అయిందన్నారు. మళ్ళీ శ్రావణం వచ్చిన తర్వాత కొంచెం నిర్మాణాలు ఊపందుకుంటున్నాయి. కాబట్టి ఇంకా అడుగు స్థలం ఉండి ఇల్లు లేని వారు ఉంటే కూడా చెప్పండి, వారు కూడా 5 లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. బహుశా మీకు మీ మీ వార్డులలో వార్డు ఆఫీసర్ మీకు చెప్పుంటారు, మీ మీ వార్డులలో 2700 మంది లిస్టులో ఎంతమందికి అడుగు స్థలం లేదో వాళ్ళందరిపైన ఎంక్వైరీ చేయమని చెప్పినాం. మీరు కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టు. నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇందిరమ్మ కమిటీ సభ్యుల యొక్క విశ్వాసాన్ని తీసుకొని వారు చెప్పినటువంటి ఆలోచనకు అనుగుణంగా లిస్టు తయారేమని చెప్పినాం. బహుశా దసరా తర్వాత రెండో లిస్టు వచ్చినప్పుడు అడుగు స్థలం లేని వారికి కూడా ఇవ్వాలంటే నేను అనుకుంటా 40 నుంచి 50 ఎకరాల స్థలం కావాలి. ఇప్పటికే 3-4 ప్రాంతాల్లో ఐడెంటిఫై చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ఈ విషయంలో చెప్పడం జరిగింది. ప్రభుత్వం పక్షాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. వాళ్ళందరూ కూడా వీళ్ళంత తొందరలోనే ఇచ్చే ఒక కాలనీలాగా ఒక గ్రామలాగా రూపొందించే కార్యక్రమం పేదలు చిరకాలంగా చూస్తున్నట్టు కూడా మనం చేసుకునే సందర్భం చేసే ప్రయత్నం చేస్తామని మాట సందర్భం చెప్తూ, మరి రేపటి రోజు ఇక్కడ పుషప్ అనేది రాజకీయాల్లో ప్రభుత్వం పక్షాన పార్టీ పక్షాన వచ్చేదానికంటే తోడు తనకు తను నేను సేవ చేయాలని చెప్పిన ఆలోచనతో ముందుకు వచ్చేటువంటి వాళ్ళు నాయకుడిగా ఎక్కువ ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ కాలనీలో మీరు ఎదగడానికి కోసం ప్రయత్నం చేయమని ఈ సందర్భం విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు నేను తోడుగా ఉంటాను మాట ఇచ్చినా ఉంటున్నా, ఏ ఇబ్బంది వచ్చినా ఇబ్బంది అధిగమించడం కోసం ప్రయత్నం చేద్దాం. 10 మంది ఉన్నారు అక్కడ పేదవాళ్ళు, 5గురికి ఇవ్వాలి, మనమే నచ్చ చెప్పాలి. లీడర్షిప్ క్వాలిటీ అది. అవునమ్మా, మీ 10 మంది ఉన్నారు, మా దగ్గరకు వచ్చిన 5, ఈ 5గురు ముందు ఇస్తున్నాం, అన్నదల్లా 5గురు పేదవాళ్ళని చేసి ముందు ఇస్తున్నాం, ఈ 5గురు సెకండ్ ఇస్తామని చెప్పని మనం చెప్పినట్టయితే వాళ్ళకు నమ్మకం కలుగుతుంది, మొదలు పెడుతున్నారు కాబట్టి ఒకటి తర్వాత ఒకటి చేస్తారని చెప్పని. ఆ ప్రయత్నంలో మీరు ఒక వార్డులో 100 మంది ఉన్నారు, అడుగు స్థలం లేని ఒక వార్డులో అసలు లేనే లేరు. ఉదాహరణ చెప్తా ఉన్నాను, ఎందుకంటే.